Hello hi friends, welcome to Hanna food blogs. ఈరోజు ఉదయాన్నే నేను పెసరట్టు చేసుకుంటున్నానండి. దానికోసం నేను పెసలు నా రాత్రే నానబెట్టుకున్నానండి. ఉదయాన్నే కడిగి పెసలు, తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లము మిక్సీ పట్టుకుంటున్నానండి. కొద్దిగా ఉప్పు వేసుకొని గుండు పప్పులైనా తీసుకోవచ్చు, దెబ్బ పప్పు అయినా తీసుకోవచ్చు. నేనైతే గుండు పప్పు తీసుకున్నాను. ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. అదే దోశ వేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దోశ వేసుకుందాము. ఆ విధంగా దోశ వేసుకున్నప్పుడు పైన ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలండి. బాగుంటుంది మధ్య మధ్యలో తినేటప్పుడు. దోశ కాగినప్పుడు ఆ విధంగా ఎర్రగా అయినప్పుడు మనం తీసేసుకోవచ్చండి. ఆ విధంగా
అట్లయితే అందరికి ఇష్టమైన అల్లం చట్నీ చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు అల్లము, చింతపండు, ఎండుమిర్చి, జీలకర్ర, తెల్లగడ్డ, టమోటాలండి. ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చి వేయించుకుందామండి. కొద్దిగా వేగినప్పుడు పక్కకు తీసేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. టమోటా ముక్కలను వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను. వేసి చింతపండు, తెల్లగడ్డలు ఇవన్నీ వేసి మిక్సీ కట్టుకొని మిక్సీ కొట్టుకున్నానండి. పోపు అయినా పెట్టుకోవచ్చు, నేనైతే పోపు పెట్టుకోలేదు. ఇట్లయినా బాగుంటుంది. బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.